యూట్యూబ్ మిత్రులకు నమస్తే. గోవర్ధనగిరి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము మరి ఒకసారి చూసి వద్దామా, దర్శించుకొని వద్దామా? మరి చలో పోదామా రండి. అదిగో మనకు అవపడుతుంది స్వామివారి నామము గోవింద హరి గోవింద. ఇది శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయము, KPHB 7th phase. JNTU నుంచి హైటెక్ సిటీ పోతూ ఉంటే రైట్ సైడ్లో బోర్డు ఉంటుంది, మీరు చూడవచ్చు. చిన్న కొండ మీద ఉంటుంది ఇది. ఇదిగో స్వామివారి నామం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, శంకు చక్రాలతో మనసును ప్రశాంతత చేసే ఈ శంకు చక్రాలు నామాన్ని చూడండి ఒకసారి. చూస్తుంటే అట్టనే చూడాలనిపిస్తుంది. మొత్తానికైతే మీదికి వచ్చినాము. మీదికి వచ్చినాక మనకు ఉడత ఉడత దర్శనమిచ్చింది. మరి మీదికైతే పోదామా? చూడండి స్వామివారి మెట్లు నీట్గా కలర్లు వేసి మంచిగా ముగ్గులతో అలంకరించిల్లు. ఇరుపక్కల మంచి ముగ్గులతో వచ్చే భక్తులకు మనసు ప్రశాంతత కోసమై చెట్లు, కొబ్బరి చెట్లు చూస్తూనే చాలా ఆనందంగా ఉంది. ఆ ముగ్గులను చూస్తూనే చూస్తూ చూస్తూ అట్లనే ముందుకు సాగాలనిపిస్తుంది. ఇక చూడు ఈ పక్కన మంచిగా గార్డెన్ లెక్క చేసిళ్ళు చెట్లు. ఇక మీది నుంచి ఇది ముందుకు చూడొచ్చు ఇట్లా. ఇక పోదాం మరి మీదికి, ముగ్గులను చూసుకుంటా చూసుకుంటా మెల్లగా మీదికి ఎక్కుదాం మరి. ఎందుకంటే స్వామివారిని దర్శించుకోవాలి కదా, మనకు ఆక్సిజన్ కావాలి ఫస్ట్, మీదికి పోవాలి. అగో భైరవుడు మనకు దర్శనమిచ్చిండు ఇక్కడ. ఇదేంది? శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కళ్యాణ మండపము గోవర్ధనగిరి. మీద మాత్రం చల్లటి గాలి వస్తుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. హైదరాబాద్లో ఇలాంటి ఆక్సిజన్ దొరకాలంటే చాలా కష్టం, అది అందరికీ తెలుసు. మరి రోడ్ల మీద మనం ఎంత ఈ ట్రాఫిక్తో ఎంత ఘోరంగా గాలి పీలుస్తామో తెలుసు అందరికీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలము. స్వామివారిని వేణుగోపాల స్వామి దగ్గర మనం దర్శించుకోవచ్చు, చూడొచ్చు ఇలా. ఇది ఇక్కడ కొబ్బరికాయ కొడతారు ప్రతి ఒక్కరు. ఇదంతా ఖాళీ ప్లేసు. సో భక్తులందరూ కూర్చోనికి మంచిగా ఉన్నది ఇది ప్లేసు. ఈడ కూర్చొని అటు సైడ్ వ్యూ చూడడానికి మంచిగా చెట్లు అటు మంచిగా ఉంటాయి. మనం ఇప్పుడు చూద్దాం. ఇది భక్తులు దర్శించుకొని మంచి ప్రసాదం పట్టుకొని వచ్చి అక్కడ కూర్చొని మంచిగా అదంతా చూస్తూ ఉంటారు ఫ్యామిలీస్తో వచ్చి. ప్రశాంతత కోసమే కంపల్సరీ చాలామంది వస్తారట. సాయంకాలము ఉదయము ఇలా చాలామంది వచ్చి ప్రశాంతత కోసమైనా గాలి కోసమైనా ఒక మంచి మంచి గాలి కోసము తప్పనిసరిగా చాలామంది వస్తారు. సాయంకాలం వచ్చి ఇట్లా చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇది ఇంకా సాయంకాలం ఎట్లుండాలి, మస్తు ఉంటుంది. ఇక సాయంకాలం చూస్తా అంటే చూడు నా సాయంత్రంగా లైట్లతోని కల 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 కలకలాడుతూ ఉంటుంది. ఇప్పుడు చూస్తేనే ఇట్లా అవపడుతుంది. ఇక మరి సాయంకాలం వచ్చి చూస్తే ఆ లైట్లల్లా అబ్బాబ్బాబ్బా చీకటికి వెలుతురుకు అందం మారి మోగిపోతుంది. ఈ ఖాళీ ప్లేస్లో చాలామంది పొద్దున వచ్చి మంచిగా కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. అంటే ఆక్సిజన్ కోసం కంపల్సరీ. ఎంత ఈ మీద కొండ మీద కదా మంచి గాలి వస్తుంది, దాన్ని పీల్చుకోవడానికి కోసం చాలామంది వస్తారు ఇక్కడికి. స్వామివారి దర్శనం చేసుకొని చాలామంది కూర్చొని ధ్యానంలో చాలామంది ఉంటారు ఇక్కడ. అది కూడా చూడండి ఒక్కసారి. ఇగో మనము స్వామివారి ఆలయానికి ముందు పోతున్నాము. ఇది ధ్వజస్తంభము. లోపల చూస్తే కొంతమంది భక్తులు ధ్యానం చేస్తున్నారు. మనం ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి మనము స్వామివారి చుట్టూ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ ఇలా చేస్తారు. ఇది స్వామివారి వాళ్ళ అయ్యగారి ఇల్లు అది. ఈ ప్రదక్షిణ దారి చూడండి. ఇగో ఇరుపక్కల పూల మొక్కలతోని ఎంతో అందంగా తయారు చేసిళ్ళు. వాటిని చూస్తుంటే ఆల్రెడీ ప్రదక్షిణ చేసుకుంటారు. ఆ స్వామివారి నామం మనం తలుచుకుంటే ఎంతో ఆనందంగా పోతూ ఉంటాము. మంచిగా అనిపిస్తుంది చూడుల్లి. ఈ చెట్లు గిట్ల చెట్లు పూల చెట్లు ఉంటే ఎంతో సంతోషము. గుళ్ళల్లో మనకు కావాల్సింది ఇదే, ప్రశాంతత కావాల్సింది. అది ఇక్కడ మనకు దొరుకుతుంది. చూడగా పువ్వులు నవ్వినట్టే ఉన్నాయి. రాళ్ళ చెట్టు కింద ప్రత్యేకంగా ఇది రావి చెట్టు కింద స్వామివారి పాదాలను పెట్టడం జరిగింది. ఇక్కడ నిత్య దీపారాధన ఇది ముఖ్యము. చూడండి స్వామివారి ప్రదర్శించుకోండి. గోవింద హరి గోవింద, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆహా, దర్శనం అయితే జరిగింది, భాగ్యము. దీని తర్వాత ఏం జరిగిందంటే ఈ గుడి వెనకాలనే చాలా రకాల పూల మొక్కలను పెట్టి, చాలా రకాల పూల మొక్కలను ఇక్కడ ఈ పూల మొక్కల మధ్యలో వేణుగోపాల స్వామిని మనం చూడొచ్చు. ఎంతో అందంగా అక్కడ చూస్తా అంటే అసలు నా మనసు అయితే ఆగుతలేదు. ఆ పూల మొక్కల మధ్యలో స్వామివారు ఉంటే చూడండి ఎంతో అందంగా ఊపడుతున్నాడు వేణుగోపాల స్వామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆహా, మళ్ళీ మనం సేమ్ మన ప్రదక్షిణ దారికి వెళ్తాము. సేమ్ అదేవిధంగా ఇరుపక్కల పూల చెట్లు, వాటిని చూసుకుంటూ ఆ మొక్కలను చూసుకుంటూ నవ్వుకుంటూ పోవాల్సిందే స్వామివారి నామం అనుకుంటా. ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే ఆ గాలికి, ఆ గాలి పీల్చుకుంటా అంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకోవాలి మనం ఇప్పుడు. లోపల కొంతమంది అయితే ఉన్నారు, ఎందుకో అయ్యగారు లేనట్టు అనిపించింది. అయినా కానీ మనము స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిపోదాము. నామాన్ని చూడండి, గోవిందా హరి గోవిందా. నామం చూస్తేనే మనసు పులకరించిపోతుంది. ఆహా, గోవిందా హరి గోవిందా. ఎంత ప్రశాంతమైన వాతావరణంకి వచ్చినా మనము. మీరు కూడా రావాలని కోరుకుంటాను నేను. కంపల్సరీ గోవర్ధనగిరికి కంపల్సరీ రండి. దీంట్లో అడ్రస్ కూడా ఖచ్చితంగా ఉన్నది, పెట్టినా చూసుకోవాలి. మనం దర్శించుకుందాం. ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం స్వామి అనేది చూద్దాము. ఈ స్వామి దగ్గరికి పోతాము. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అగో స్వామివారు ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తున్నాడు. మనం చూడాలి, కనులారా చూడాలి. హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. దర్శన భాగ్యం అయితే కలిగింది మనకు. జై కృష్ణ. అట్లనే స్వామివారి కోసము ఇక్కడే పక్కనే ఒక కోనేరు కట్టడం జరిగింది. అది ప్రక్కనే ఇప్పుడు అది కూడా నూతనంగా కట్టడం జరిగింది. అది గుడికి ఎడమ వైపునే, స్వామివారికి ఎడమ వైపున ఇది అదే బాగుంటుంది. దీని ప్రక్కనే గోశాల. ఇక వేణుగోపాల స్వామి టెంపుల్ అంటే తప్పనిసరి గోశాల ముఖ్యమే. స్వామివారికి వెన్న కావాలనే తప్పనిసరి కాబట్టి ఉంటుంది. చూడండి, కంపల్సరీ విజిట్ కండి ఇక్కడికి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. మీరు ప్రేమతో మమ్మల్ని ఆదరించే మీ స్రవంతి క్రాంతి.